ఓవరాల్గా చెప్పండి. అవును సార్. జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఈరోజు యాన్యువల్ క్రైమ్ రివ్యూ మీడియా బంధువులందరికీ నమస్కారం, అందరికీ సుస్వాగతం. సో మీ సమక్షంలో ఈరోజు మన జిల్లాలో ట్వంటీ ట్వంటీ ఫోర్ జరిగిన, ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జరిగిన నమోదైన క్రైమ్, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎలాగా ఉంది, అదేవిధంగా పోలీస్ తరఫున ప్రివెంటివ్ మెజర్స్ ఈ చట్టం బాధ్యత ఎలా మనకి అమల్లో తీసుకొచ్చాం, ఇవన్నీ మీ సమక్షంలో చూపించడం జరిగిన ముఖ్యమైన కొన్ని పాయింట్స్ మీ అందరికీ మళ్ళా ఒకసారి చెప్తున్నాను. దాంట్లో జిల్లాలో ఐపీసీ క్రైమ్స్ మనకి మేజర్గా చూస్తే బాడీ ఆఫెన్సెస్, అదేవిధంగా ప్రాపర్టీ ఆఫెన్సెస్, గాంజా ఆఫెన్సెస్. సో దాంట్లో నియర్లీ సెవెంటీన్ పర్సెంట్ మనకి డిక్రీజ్ అయిన, ఓవరాల్ రిజిస్ట్రేషన్ అయిన క్రైమ్స్లో మనకి థర్టీ ఫైవ్ పర్సెంట్ రిడక్షన్ ఉన్న లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ సంవత్సరం. దాంట్లో ముఖ్యమైన బాడీ ఆఫెన్సెస్లో బాగా రిడక్షన్ వచ్చిన, మనకి గాంజాయి కేసెస్లో కూడా ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ రిడక్షన్ వచ్చింది. గాంజాయి కేసెస్, ఎన్డీపీఎస్ కేసెస్లో బాగానే వచ్చింది. అదేవిధంగా మనకి ఫోకస్ చేయాల్సిన కొన్ని కేసెస్ మన సమక్షంలో వచ్చిన దాంట్లో ప్రాపర్టీ ఆఫెన్సెస్, ముఖ్యమైన బైక్ థెఫ్ట్ ఆఫెన్సెస్ పెరిగినాయి. అదేవిధంగా మన జిల్లాలో ఈ సంవత్సరం social media cases last year కొద్దిగా తగ్గించిన, బట్ ఇప్పుడు కూడా సోషల్ మీడియాలో అండ్ సైబర్లో జరుగుతున్న క్రైమ్ పైన కొద్దిగా ఎక్కువగా ఫోకస్ చేయాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా రోడ్ యాక్సిడెంట్స్, జిల్లాలో జరిగిన రోడ్ యాక్సిడెంట్స్లో పర్సంటేజ్ వైజ్ మనకి ఇంక్రీజ్ అయినాయి టూ పర్సెంట్ మాత్రం, బట్ టూ పర్సెంట్ కూడా ఏజెన్సీ ప్రాంతం కాబట్టి కొద్ది పెద్దగా ఉంది. సో దీన్ని కూడా నెక్స్ట్ మనకి ఎలా ఫర్దర్గా నెక్స్ట్ ఇయర్లో తగ్గించాల్సిన ఉన్న ఈ అన్ని విషయం పైన ఎస్డిపిఓ, సిఐ అండ్ ఎస్హెచ్ఓస్కి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగినాయి. ముఖ్యమైన మనకి టెక్నాలజీని ఉపయోగం పెట్టి ఎక్కడైనా ఎక్కడైనా మనకి క్రైమ్ని ఎలాగా ప్రివెంట్ చేయాలి, అదేవిధంగా మనకి డిటెక్షన్ చేయాల్సిన బాధ్యత ఉంది. సో ఇప్పుడు మీడియా బంధువులందరికీ లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా మనకి చర్చ చేయడం జరిగింది. లా అండ్ ఆర్డర్ విషయంలో ముఖ్యమైన మనకి ఎల్డబ్ల్యూఈ ప్రాంతం అది. సో మావోయిస్ట్ ఈ ప్రాంతంలో మళ్ళా రావద్దు, దీనికోసం మనకి మూడు రకాల స్ట్రాటజీ వర్క్ అవుతుంది. ఒకటి సరెండర్, మనకి వాళ్ళని సరెండర్ చేసి వాళ్ళు అరెస్ట్ చేసి వాళ్ళని ఆ మావోయిస్ట్ యాక్టివిటీస్ నుండి దూరంగా చేయాలి. అదేవిధంగా కమ్యూనిటీ పోలీసింగ్ ప్రోగ్రామ్స్ పెట్టి జరుగుతున్న మిలిషియా నెట్వర్క్ ని బ్రేక్ చేయాలి కోసం, అదేవిధంగా ఈ గిరిజన ప్రాంతంలో ఎస్పెషల్లీ ఇంటీరియర్ విలేజెస్ లో ఏమైనా సమస్య ఉన్నా దీనికి వాళ్ళని బయట స్కిల్ డెవలప్మెంట్ ఇనిషియేటివ్స్ తో వాళ్ళకి ఇన్కమ్ ఇంప్రూవ్ చేసి సో that వాళ్ళు మావోయిస్ట్ తరపున ఎక్కువగా అట్రాక్షన్ రావద్దు. ఆల్రెడీ జిల్లాలో ఎడ్యుకేషన్ సంబంధించి ప్రభుత్వం చేసిన ఇనిషియేటివ్ డీప్ రూట్ లో కూడా వెళ్ళిపోయినా కొన్ని చోట్ల ఇప్పుడు కూడా మనకి కొన్ని ఎన్రోల్మెంట్ సంబంధించి అదేవిధంగా డ్రాప్ అవుట్ సంబంధించి ఇష్యూస్ ఉన్నాయి. బట్ అడ్మినిస్ట్రేషన్ ఖచ్చితంగా దీన్ని సరిగా తీసుకుంటుంది. సో మన తరపున skill improvement, skill development initiative లో బాగా పబ్లిక్ పార్టిసిపేషన్ పెరిగిన ఇప్పుడు కూడా ఈ రోజు కూడా మనం మాట్లాడుతున్నప్పుడు సరళ ఇనిషియేటివ్ లో మారేడుమిల్లి ఐటీడీఏ పరిధిలో ఈ రోజు ప్రోగ్రామ్ జరుగుతున్న దాంట్లో కూడా nearly seventy to seventy five మహిళా టైలరింగ్ కోర్స్ కి ఇప్పుడు వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మూడో, మనకి ప్రాంతంలో వెపన్స్ తో సహా తిరిగే వాళ్ళు మావోయిస్ట్ ఎవరి నుండి ఎవరు ఎక్కడి నుండి రావచ్చు, వాళ్ళు ఖచ్చితంగా police will take decisive action. So ఈ ప్రాంతంలో పబ్లిక్ కి ఇబ్బంది పెట్టే వాళ్ళకి ఈ ఏమైనా పాసిబిలిటీస్ ఇప్పుడు జీరో. ముఖ్యమైన గిరిజన్ని భయం పెట్టి వాళ్ళని ఈ ప్రాంతంలో మళ్ళాగా ఈ మావోయిస్ట్ వచ్చి వాళ్ళని ఏమైనా భయం పెట్టి ఏమైనా మా పాసిబిలిటీస్ ఇప్పుడు జీరో. ఎందుకంటే ప్రాంతంలో అన్ని చోట్ల రోడ్స్ వచ్చినాయి, మొబైల్ టవర్స్ నెట్వర్క్ వచ్చినాయి, పబ్లిక్ కి education level, awareness level, health levels పెరిగినాయి. ఈ ప్రాంతంలో forest only for animals, forest only for forest కి ప్రొటెక్ట్ చేసే వాళ్ళ ట్రైబల్స్ కోసం, not for Maoist. అది క్లియర్ అయిపోయింది. సో ఈ ప్రాంతంలో ఉండాలి సో ఐదర్ వాళ్ళు ప్రొటెక్ట్ ఫారెస్ట్ ని ప్రొటెక్ట్ చేసే వాళ్ళ ట్రైబల్స్ ఉండొచ్చు, ఆర్ అదర్వైజ్ మనకి మామూలుగా ఈ ప్రాంతంలో దొరుకుతున్నాయి అనిమల్స్ అండ్ బర్డ్స్ ఉండొచ్చు, బట్ not Maoist. So ఈ విషయంలో ఆల్రెడీ చాలా చోట్ల ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా సర్వీస్ చేస్తున్నారు. సో అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ అడ్మినిస్ట్రేషన్ తరఫున కూడా ఇనిషియేటివ్స్ జరుగుతున్నాయి. సో మనకి ఖచ్చితంగా ఎల్డబ్ల్యూ ప్రకారంగా, లా అండ్ ఆర్డర్ ప్రకారంగా బాగా కాన్ఫిడెంట్ గా మనకి ఇప్పుడు పోలీస్ అండ్ పోలీస్ మనకి ఎస్హెచ్ఓస్ మూవ్మెంట్ ఉంది.
అదేవిధంగా ప్రివెంటివ్ మెజర్స్ లో మనకి గాంజాయిలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళపైన షీట్స్ ఓపెన్ చేయడం, వాళ్ళని ప్రివెంట్ చేయడం జరుగుతున్నాయి. ఈ క్రమంలో nearly three hundred seven sheets open చేయడం జరిగిన దాంట్లో more than two hundred seventy odd గాంజాయి పెడ్లింగ్ చేసే వాళ్ళపైన షీట్స్ ఓపెన్ అయిన, ఫార్టీ వన్ పర్సన్స్ పైన ప్రివెంటివ్ డిటెన్షన్ సంబంధించి మన ఇనిషియేటివ్స్ చేయడం జరిగిన, సిక్స్ కేసెస్ లో ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ లో వారి ప్రాపర్టీస్ కూడా సీజ్ చేయడం జరిగిన, మోస్ట్ వాంటెడ్ క్రిమినల్స్ లో పది మందిని ఐడెంటిఫై చేసి వాళ్ళని జైల్లో పంపడం జరిగిన, సో నెట్వర్క్ కూడా బ్రేక్ చేయడం జరిగిన. గాంజాయి నెట్వర్క్ కూడా ఒక పూర్తిగా హోలిస్టిక్ అప్రోచ్ తీసుకొని గాంజాయి నెట్వర్క్ కూడా పూర్తిగా బ్రేక్ చేయడం జరిగింది. ఇదే క్రమంలో మనకి లా అండ్ ఆర్డర్ లో ప్రివెంటివ్ మెజర్స్ లో మనకి ఫర్దర్ గా మూవ్మెంట్ చేస్తే టెక్నాలజీ ఇంటర్వెన్షన్స్ కూడా బాగానే జరిగింది. దాంట్లో సీసీటీవీ కెమెరా ఇన్స్టాలేషన్, ఈ సీసీటీవీ కెమెరా ఇన్స్టాలేషన్స్ లో ప్రభుత్వం తరఫున కూడా మనకి అడ్వాన్స్ టెక్నాలజీ కెమెరా వచ్చిన దాంట్లో ఫేషియల్ రికగ్నిషన్ టెక్నాలజీ కెమెరాస్, అదే విధంగా అడ్వాన్స్ కెమెరాస్ లో automatic number plate recognition camera వచ్చింది. ఈ కెమెరాస్ మనకి డైరెక్ట్ గా మనకి జిల్లాలో నమోదైన క్రిమినల్ డేటాబేస్ తో కనెక్ట్ ఉంది. అదే విధంగా ఖచ్చితంగా ఒక ఇంటిగ్రేటెడ్ ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత జిల్లాలో ఎక్కడైనా బస్ స్టాండ్స్ లో కానీ, హాస్పిటల్స్ లో కానీ, ఆర్ టూరిస్ట్ స్పాట్స్ లో ఎవరైనా క్రిమినల్ తిరుగుతూనే ఉంటే వెంటనే నియరెస్ట్ పోలీస్ స్టేషన్ లో ఎస్హెచ్ఓకి అలా అలర్ట్ మెసేజ్ వెళ్తుంది. సో ఆ డైరెక్షన్ కి మనం ఫర్దర్ గా మూవ్మెంట్ ఉన్నాయి. టెక్నాలజికల్ ఇంటర్వెన్షన్స్ లో డ్రోన్, అదే విధంగా శాటిలైట్ కి మన బాగా ఉపయోగం ఆల్రెడీ లాస్ట్ టూ ఇయర్స్ నుండి జరిగిన, ఈ సంవత్సరం ఇంకా అడ్వాన్స్ గా వెళ్ళిపోయినా ఉన్నాయి. మనకి హై ఆల్టిట్యూడ్ డ్రోన్స్ కూడా ఇప్పుడు జిల్లాలో ఫ్లై అవుతున్నాయి. సో హై ఆల్టిట్యూడ్ డ్రోన్స్ తో మనకి రాత్రి టైంలో ఏమైనా సస్పిషియస్ మూవ్మెంట్ are day టైంలో ఏమైనా కొండల ప్రాంతంలో, ఫారెస్ట్ ఏరియాలో ఎవరైనా గాంజాకి సంబంధించి కానీ ఆర్ మావోయిస్ట్ సంబంధించి కానీ ఆర్ ఎవరైనా అబ్స్కాండింగ్ యాక్టివిటీస్ ప్రాంతంలో ఉండొచ్చు. సో దీన్ని మన సర్వేలో తెలుసుకుంది. సో ఖచ్చితంగా టెక్నాలజీ ఇనిషియేటివ్స్ నెక్స్ట్ ఇయర్ ఫార్వర్డ్ లో మనకి ప్రివెంటివ్ మెజర్స్ తో ఇంకా క్రైమ్ ని తగ్గించడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. ఈ ప్రివెంటివ్ మెజర్స్ తో సహా అవేర్నెస్ క్యాంపెయిన్స్ మన జిల్లాలో స్పెషల్లీ ఫోర్ పాయింట్స్ పైన ఎక్కువగా జరుగుతున్నాయి. ముఖ్యమైన మనకి మహిళా సురక్ష పైన. ఆల్రెడీ మహిళా సురక్ష పైన మనకి చూస్తే క్రైమ్ రేట్ బాగా తగ్గిపోయింది. ఆ డేటా మీ అందరికీ ఇచ్చేస్తున్నాం. సో క్రైమ్ రేట్ తగ్గించిన తర్వాత కూడా మనకి.